హాయ్ అండి. పప్పు మెంతికూర వండుదామని మెంతికూర కట్ట తీసుకున్నానండి. మా పిల్లలు అమ్మో పప్ప పప్పొద్దమ్మా నీకో దండం అన్నారు. పిల్లలు మ్యాజిక్ చేశారండి మెంతికూర కట్టని కట్ చేసేసి. ఓకే ఫ్రెండ్స్, టమాటా వేసి వండుదామని ప్రిపేర్ చేస్తానండి. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసి పెట్టుకున్నాను. మనం మెంతికూర కట్ చేసుకున్న శుభ్రంగా జాలిగిన్నెలో వేసి శుభ్రంగా కడిగేసానండి. దాంట్లో ఇసుక ఏమన్నా ఉంటే దిగిపోతుంది జాలిగిన్నెలో వేయటం వల్ల. ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు ఒక నూనె వేసుకున్న దాకలో వేసేసుకుని వేగించేసుకుని, అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేగించేసాను ఫ్రెండ్స్. అది వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా మగ్గించాలి. దీంట్లో కొంచెం ఉప్పు వేసానండి. టమాటాలో నీరుంటే ఊరిపోయి శుభ్రంగా ఉల్లిపాయ టమాటా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు బాగా మగ్గిపోయింది. దాంట్లో మనం కడిగి పెట్టుకున్న, వాష్ చేసి పెట్టుకున్న మెంతికూర ఉంది కదండి, ఆ మెంతికూర వేసేసి మళ్ళీ మూత పెట్టేసానండి. ఆకుకూరలో కూడా వాటర్ ఉంటుందండి, ఆ వాటర్ దిగి బాగా మగ్గిపోతుంది, దానికి అదే మగ్గిపోతుంది అంతని. ఇదివరకు నేను వారానికి ఒకసారైనా ఆకుకూరలు వండేదాన్నండి. ఇప్పుడు పిల్లలకి నచ్చట్లేదు, ఆకుకూర నచ్చట్లేదు, పప్పు నచ్చట్లేదు. ఇదిగోండి బాగా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత కొంచెం కారం, చిటికెడు పసుపు వేసాను. కొన్ని వాటర్ కూడా వేసి మళ్ళీ మూత పెట్టేసానండి. తక్కువ అండి, చాలా తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మగ్గిపోయింది మగ్గిపోయింది కదండి బాగానే. ఓకే, రెడీ అయిపోయిందండి. స్కూల్కి బాక్సుల్లోకి, లంచ్ బాక్సుల్లోకి కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, పప్పు కన్నా టమాటా వేసి. ఓకే ఫ్రెండ్స్, మా యశ్వంత్కి కొంచెం పచ్చడి వేయాలి ఫ్రెండ్స్. కొంచెం నెయ్యి వేసాను ఇద్దరికి. యశ్వంత్ అయితే ఇంటాడు చెప్పినమాట, కీర్తికి అయితే నచ్చితే తింటుంది, లేకపోతే బాక్స్ తిరిగి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నేను కొంచెం నిమ్మకాయ పిండానండి, పుల్లగా బాగుంటుంది అనేసి. నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye bye.